హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈసారి ఉగాది పండుగ చాలా బాగా ఎంజాయ్ చేశాను. బట్ ఏమంటే వీడియో షూట్ చేసే కాలేదు, కొంచెం బిజీ బిజీ బిజీ. ఇక పండగ అంతా అయిపోయింది. సీనా అయితే ధార్వాడకైతే వెళ్ళాడు. నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్క ఏం చేస్తుందో చూద్దాం రండి. ఏం చేస్తాను? పప్పు పప్పు తిక్కుతాంది.
ఏం పప్పు చేస్తాను?
చింతాకు పప్పు.
చింతాకు పప్పు ఇప్పుడు సీజన్ కదండి చింతాకు, అందుకు చింతాకు పప్పు చేస్తాను.
పప్పు అయినాక పాయసం అన్నం చేయాలి. ఈ లోపల నా వీడియో ముందరికి ఎలా ఉంటుందో చూడండి. పిల్లలు ఏం చేస్తున్నారో చూసొద్దాం. ఇక్కడ ఆడుకునేకి బాగా ప్లేస్ ఉంది, బట్ ధార్వాడలో నాకు ఇలా కుదరదు పిల్లల్ని బయటికి ఇడిచేకి. ఏ ఏం ಮಾಡ್ತಿದ್ದೀರಲ್ಲಿ? తన ఇల్లంతా సర్దేసింది ఆల్రెడీ, మొత్తం క్లీన్. నన్ను పొద్దునే రమ్మనింది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చాకి కుదరలేదు నాకు. ఇప్పుడు వచ్చానమాట అక్క వాళ్ళ ఇల్లు. అక్క వాళ్ళు యాక్చువల్గా నేను ఒక వీడియోలో చెప్పాను వాళ్ళు కళ్యాణ దుర్గంలో ఉంటారు అని. ఇప్పుడు రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది వాళ్ళు పాగోడ సెటిల్ అయ్యి కదా. వన్ ఇయర్ అయింది కదా, వన్ ఇయర్ అయింది పాగోడకే సెటిల్ అయ్యారు. ఇక్కడ వినాయక్ నగర్లో వచ్చి అక్కడ ఉన్నారనమాట. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తాను. ఏం పప్పు తిక్కేది అయిపోయిందా? ఏం చేస్తున్నావు? పోపుకి ఆనియన్ వస్తుంది. అవే ఆనియన్లు అంత చిన్నగా ఉన్నాయి. సాంబార్ ఆనియన్. సాంబార్ ఆనియన్. అయ్యయ్యో, చిట్టు చిట్టు ఉల్లిపాయ ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అంటారు. యాక్చువల్గా నేనైతే ఎర్రగడ్డలు అంటాను, ఇంకా కొందరు ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు ఏమేమో అంటారు. తను సాంబార్ ఒలుస్తుంది, కళ్ళు మండుతున్నాయి. ఒలుసునా చిట్టు చిట్టు వింత ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూసారా, అక్క వచ్చేసి పాయసం చేస్తుంది. పాయసం రెడీ అయిపోయింది. ఈ పక్క వచ్చేసి పప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ రెడీ అయింది. ఇప్పుడు దేవుడు వస్తే వడబియ్యం కట్టడమే ఆలస్యం. ఇప్పుడు మా బాబు తోడుకొచ్చేకపోయాడు. హాయ్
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 హాయ్.
పిల్లలు చూడండి ముగ్గురు చాలా మబ్బు అయిపోయింది. ఇంటికి వచ్చేసారు ఆడుకుంటూ ఆడుకుంటా. ఇలా చాక్లెట్స్ నాకు ఒకటి ఇవ్వండి.
మేమే మూడు తెచ్చింది.
నాకి కూడా అది ఇచ్చే.
కాదు.
వడియాలు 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 ఇలా చేసింది వంట చూడండి, బాగా చేసింది అక్క. పప్పు అన్నంకి వడియాలు ఉంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూసారా, దేవుడిని అయితే ఎత్తుకొచ్చేసింది సౌదత్తి ఎల్లమ్మ. అందరూ దర్శనం చేసుకోండి. ఈరోజు మా ఇంటికి ఎత్తుకొచ్చింది ఆంటీ.
ఆంటీ చాలాసార్లు సౌదత్తికి వచ్చిందంట, బట్ నేను ధార్వాడలో ఉన్నానని ఆంటీకి తెలియలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ మా ఇంటికి వస్తాను అమ్మాయిని ఎత్తుకొని అని చెప్పింది. ఈసారి సౌదత్తి ఎల్లమ్మ మా ఇంటికి వస్తుంది, చాలా హ్యాపీ. ఇప్పుడు ఒడిబియ్యం కడుతుంది అక్క, అన్నీ సర్దుకుంటాంది.
ఇక చూసారా, ముందుగా అయితే పసుపు కుంకుమ పెడతాంది. అలాగే చీర పెట్టేలాగే కుడిపక్క పూలు అలాగే పడేసింది చూడండి దేవుడు, మీరు చూస్తున్నారా? ఇక వడబియ్యం అయితే కడతాంది. చాలా చాలా ఫేమస్ ఎల్లమ్మ. ఇక నైట్ డిన్నర్ అయితే అందరం కలిసి తింటున్నాము. పప్పు, అన్నం, పాయసము, వడియాలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కరం కరం అంటున్నాయి అప్పడాలు అయితే. ఇక చూసారు కదా, ఇది మా వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే షేరు, లైక్, అలాగే కామెంట్ చేసేది మర్చిపోకండి. ఓకేనా? Bye bye.